ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ షార్ట్ వీడియోలో శాబరి మంత్రాల గురించి తెలుసుకుంటున్నాం. మీకు ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలతో, అంటే చాలా అనారోగ్య సమస్యలు ఉన్నాయండి, దానికి డబ్బులు బాగా ఖర్చు పెడుతున్నాం, ఇంట్లో ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తుంది, దాని నుంచి బయటపడాలి, ఏదైనా ఉపశమనం కలిగించే మంత్రాలు ఉన్నాయని అడిగారు. ఖచ్చితంగా ఉన్నాయి. ఈరోజు మనం శాబరి మంత్రంలో ఖచ్చితంగా మనకి ఉపశమనం కలిగే ఒక తేలికైన మంత్రాన్ని చెప్తాను. మన శరీరం నుండి వ్యాధులని, మనకున్న ఎటువంటి రోగానైనా నిర్మూలించడంలో అత్యంత ప్రభావవంతమైనదిగా చెప్పబడిన మంత్రం. ఈ మంత్రాన్ని అభిమంత్రించాలి. ఎవరికి వారు చేసుకోవచ్చు. మన ఇంట్లో కుటుంబ సభ్యులు పెద్దవారు ఎవరైనా ఉన్నా వారికి మనం అభిమంత్రించి చేయొచ్చు. మనం ఎలా అంటే నీటిని తీసుకొని మంత్రాన్ని అభిమంత్రించాలి. ఒక నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని ఆ గ్లాస్ చేతితో పట్టుకొని ఆ మంత్రాన్ని అనుకొని ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి ఆ నీటిని ఇవ్వాలి. ఆ వ్యక్తి ఎవరైతే తీసుకుంటారో వారికి ఆ బాధ నుండి త్వరగా విముక్తి పొందుతారు. అంటే మందులు వాడుతూ మనం హాస్పిటల్లో చూయించుకుంటూ ఈ మంత్రాన్ని చేస్తే ఈ శరీరంలో ఉన్న అనారోగ్యాల నుండి త్వరగా ఉపశమనం కలుగుతుంది, విముక్తి లభిస్తుంది. ఇది మీకు నేను చెప్తున్నది సమాచారం కోసం మాత్రమే. అంటే ఇది ఇలాంటివి ఉన్నాయి మన సనాతన ధర్మంలో అని చెప్పడం కోసమే నేను ప్రయత్నం. ఇప్పుడు మంత్రం ఎలా చేయాలో చెప్తాను. అంటే చికిత్స లేకుండా చేయొచ్చా అని కాదు, చికిత్స తీసుకుంటూ చేయవచ్చు. మంత్రం వచ్చి ఓం నమో పరమాత్మనే పరబ్రహ్మాయ మం శరీరం పాహి పాహి కురు కురు స్వాహ. మరొకసారి చెప్తాను. ఓం నమో పరమాత్మనే పరబ్రహ్మాయ మం శరీరం పాహి పాహి కురు కురు స్వాహ. ఇది ఎవరైనా ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా చేయవచ్చు. ఇది అత్యంత శక్తివంతమైన ఆరోగ్య మంత్రం. ప్రయత్నం చేయండి. ఇది మీకు నేను ఎందుకు చెప్పానంటే ఇది శాబరి మంత్రం. ఇక్కడ నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. ఎప్పుడు సమస్య ఉన్నా వేరే వాళ్ళకున్నా మనం అభిమంత్రించి నీటిని ఇస్తే చాలు. ఓకే మిత్రులారా, అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎవరికైనా జాతక సమస్యలు ఉంటే తెలుసుకోవాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.